ముఖ్యమంత్రి పక్క కులాల గురించి ఇంత ఘోరంగా తిట్టి పోనీ చివరి కమ్మాళ్ళను వదిలిపెట్టాడా? కమ్మాళ్ళను కూడా వదిలిపెట్టడం. చంద్రబాబు ఎవరు వదిలిపెడతా అంటే ఓటర్లు మాత్రమే వదిలిపెడతాడు, మనుషులను వదిలిపెట్టడు. తనకి ఫలానా వాడు వ్యతిరేకం అంటే వాడి జీవితాన్ని నాశనం చేస్తాడు. ఎన్నో మడ్డైటంట్లు మీకు తెలుసు. నువ్వెందుకు ఎదవేషాలు వేసావు? నువ్వెందుకు వెన్నుపోట్లు పడిచావు? నువ్వెందుకు అవినీతి పనులు చేస్తున్నావు? ఎందుకు లంగా పనులు చేస్తున్నావు? ఇన్ని ఎదా పనులు చేస్తావు? నీ గురించి ఏం అనకూడదు. నువ్వు ఉంది ప్రజాస్వామ్యంలో. నువ్వు మీ ఇంట్లో కూర్చుంటున్నావా? పర్సనల్ ప్రైవేట్ మనిషివా నువ్వు? నీ గురించి మేమేం మాట్లాడకపోవడానికి, చట్టం మాట్లాడుతూ అనుకోవడానికి నువ్వు కాదుగా, ప్రజల మనిషివని కదా నువ్వు బిల్డప్ ఇస్తున్నావు. కాబట్టి ముఖ్యమంత్రి అయ్యావు అని అబద్ధాలు చెప్పి మేనిఫెస్టోలో 100 రకాలు చెప్పి we can bring the star from the sky అని మరి నేను విమర్శించకుండా ఎలా ఉంటారు? జగన్ జోకర్ అని తిట్టాడు లోకేష్ బాబు, ఒక ప్రతిపక్ష నాయకుడిని. ఆయన క్యారెక్టర్ మలాయం చేశాడు. నేను లోకేష్ మీద కేసు పెడతా, లెటర్ పంపించి పిలిపిస్తారా మీరు? నన్ను ఎందుకు పిలిపిస్తున్నారు అంటే ముఖ్యమంత్రికి ఒక నీతి, లోకేష్ బాబుకి ఒక నీతి, Posani Krishna Murali అనే బచ్చాగాడికి ఒక నీతి. మీది రాజ్యాంగ వ్యవస్థ కదా, ప్రజాస్వామ్యంలో నేను పౌరుణ్ణే కదా.
ఏం తిడితే నా పేరు నాకు వెనక్కి వస్తుంది? ఏ పవన్ కళ్యాణ్ బుద్ధి లేదా? నేను అడిగానా నీకు ఎంతమంది పెళ్ళాలో అని? నువ్వు అన్నావు ఆడవాళ్ళని మా పేరు పెట్టి కొడతాను. ఏ పంజాబ్ అమ్మాయిని నువ్వు మోసం చేయలేదా? ఆమె కడుపు చేయలేదా? ఆమె డబ్బులు ఇచ్చి పంపించలేదా? నోరు పంపించలేదా? నువ్వు రాజకీయ నాయకుడివా? పో, బోకర్ కాడివి నువ్వు, లోఫర్ కాడివి నువ్వు. ఎంతమంది ఆడపిల్లల జీవితాన్ని నాశనం చేస్తూ మళ్ళీ మా ఇళ్ళ మీద పడ్డావా? అని నిన్నేం అనకూడదా? మా ఇళ్ళ మీద పడతావా? నిన్ను విమర్శిస్తే ఎందుకు నా రాజకీయాల్లో రాయటం? నువ్వు సినిమా డబ్బులు సంపాదించుకోవచ్చు కదా. రాజకీయాలు వచ్చినప్పుడు ఎన్టీ రామారావు కూడా విమర్శించారా? ఆయన నవ్వుతూ వెళ్ళిపోయాడు. అది హుందాతనం అంటే. నీ ముఖానికి హుందాతనం తెలుసా? హుందాతనం స్పెల్లింగ్ తెలుసా? ఒక లోఫర్ కాడివి, ఎంతమంది అమ్మాయిని నాశనం చేశావు. అయినా వ్యక్తిగత విషయం ఇప్పుడు దాకా మాట్లాడాల. ఎప్పుడు మా ఇంటి తలుపు కొట్టావో అప్పుడు నాకు బాధ వచ్చింది. నేను బాధపడకూడదా సార్? నా భార్య అంటే ఏంటో నాకు బాధ రాదా? ఇది వ్యక్తిగత విషయమా? రేపు మీ ఇంట్లో పిల్లలు కూడా అంటే మేము వెనక్కిపోతామా? వాళ్ళ పిల్లలు కదా, సీజన్ల పిల్లలు కదా, నాకెందుకని ఊరుకుంటారా? నేను రానా మీరు పిలిస్తే? ఈ సైకో గాడికి తెలియజెప్తున్నా, పవన్ కళ్యాణ్ అనే సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, నీకు ఒక ఆడపిల్ల ఉంది, ఆ పిల్ల పెద్దదవుతుంది, గుర్తు పెట్టుకొని నేను ఇంకా బతికే ఉంటాను, రక్త కన్నీరు పెట్టుకుంటావు, దరిద్రపు నా కొడక.
నా భార్య నిన్ను మాట్లాడినందుకు నిన్ను ఏమైనా అనొచ్చురా? ఇది చట్టం, సమాజం, ప్రజాస్వామ్యం, న్యాయస్థానాలు ఉన్నాయి కాబట్టి నేను అనలేకపోతున్నా, అంతకంటే లిమిట్ దాటి అనలేకపోతున్నా. నాగరికత నేర్చుకో, సంస్కృతి నేర్చుకో, మానవత్వం తెచ్చుకో, ఆడవారిని గౌరవించు. నీకేం తెలుసు ఆడదాన్ని గౌరవించుతావు? నువ్వు పుల్లకి చీర కట్టినా చీర చూస్తావు అమ్మాయి ఏమోనని. నువ్వు చూడా మార్కు, నీ వ్యక్తిగతాలు తీసేయి. నీకు కుదరకపోతే నువ్వు రాజకీయాల నుంచి వెళ్ళిపోయి ఏ చావైనా చావు. ప్రైవేట్ జీవితం నీ వ్యక్తిగతం, రాజకీయాలు పబ్లిక్.
రామారావుని వెన్నుపోటు పొడిచారమ్మా. తెలుగుదేశం ఎమ్మెల్యేలు మొత్తం కొని రామారావును ఒక తన్ను దన్ని, అంటే మీ నాన్నని మెడబట్టి గెట్టి బయటికి నెట్టి ఆ పార్టీ మొత్తం కబ్జా చేసుకున్నాడమ్మా. రామారావు గారు కూర్చోవలసిన సీట్లో మీ ఆయన కూర్చున్నాడమ్మా. ప్రజల కోసమేనమ్మా. తెలంగాణలో కేసీఆర్ గారి ప్రభుత్వం పడేయటానికి, ఆయన రాజకీయ జీవితం నాశనం చేయటానికి డబ్బులు కూడా పంపించి ఆడియో వీడియోలో మీ ఆయన మాటలు విన్నావుకమ్మా, మనకు ఓటేయాలి అని వేరే వేరే ఎమ్మెల్యేని కొనబోయాడు కదమ్మా మీ ఆయన. దేనికోసమమ్మా? ప్రజల కోసమా? ప్రజాస్వామ్యం కోసమా తల్లి? ఇది కాదులేమ్మా. జగన్ గారు ఉన్నారు కదా, ఎలక్షన్లో గెలిచారు, 60 పైన సీట్లు వచ్చినాయి, మీ ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. చంద్రబాబు గారు కష్టపడి గెలుచుకున్న ఎమ్మెల్యేల్లో 23 మంది ఎమ్మెల్యేలని మీ ఆయన నారా చంద్రబాబు నాయుడు గారు డబ్బులు ఇచ్చి మంత్రి పదవిని ఆశపెట్టి లాగేసుకున్నారమ్మా. ఎవరు? వేరే పార్టీ ఎమ్మెల్యేలని. అది కూడా మీరు తిడుతుంటారే జగన్మోహన్ రెడ్డి గారిని. ఆ జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడి గెలుచుకున్న ఎమ్మెల్యేలని మీ ఆయన కొనేసుకున్నాడమ్మా. దేనికమ్మా? ప్రజాసేవ కోసమా? అది ప్రజల కోసమా? మీ ఆయన జైల్లో పడుకొని ఇప్పుడు కూడా నేను బయటకు వస్తున్నా కదండి, ఇప్పుడు నా ప్రజలు అంటున్నారంట. ఎట్ట నెక్స్ట్ చంద్రబాబు ఎలాగ జగన్ని మళ్ళీ ఎలా ఇప్పుడు ఇన్ని రకాలు ట్రై చేస్తున్నాను, జగన్ని నేను ఏం చేయలేకపోతున్నాను, ఎట్లా ఎట్లా ఏమైనా మర్డర్ చేయొచ్చా అట్టా ఆలోచిస్తున్నాడమ్మా. జగన్ చంపితే ప్రజలు బాగుంటారు అనుకుంటున్నాడు కదా మీ ఆయన. నెవర్. నేను చచ్చిపోయానంటే ఈ చావు కారణం నారా లోకేష్ బాబు. అంటే చాలా ఉండారేమో, చంద్రబాబు కొడుకు, భువనేశ్వరి కొడుకు, బ్రాహ్మణి భర్త, ఇతనే నా చావు కారణం అవుతాడు. బట్ ఒకటి గుర్తుపెట్టుకో లోకేష్, నీ ఇంట్రెస్ట్ నాకు తెలిసింది. నేను అలా లంగాగాన్ని కాదు, నువ్వు పిలిస్తే వచ్చి అయ్యో బాబు గారు పిలిచారు, నీకంటే క్రెడిబిలిటీ ఉన్నవాడిని నేను. I'm Posani Krishna Murali, అమ్ముడు పోయే నా కొడుకును కాదు.
అమ్ముడు పోయే నా కొడుకును కాదు ఎవరికైనా సరే ఎబో ఆల్ జగన్. జగన్ ఎందుకు ప్రేమించాను? జగన్ యొక్క యాటిట్యూడ్ కోసం, ఆయన క్యారెక్టర్, ఆయన ప్రవర్తన అవన్నీ నచ్చి నేను ఎప్పుడైనా సరే ఎవడు ఉన్నాడో బెటరు వాళ్ళకే నేను సపోర్ట్ చేస్తాను. ప్రజలంతా అదే చేస్తున్నారు కదా, నేను అమ్మకి చెప్పట్లా. అంతవరకు 83 మంది వరకు రైతులందరూ జనమందరూ కలిపి కాంగ్రెస్ ఓటేశారు. రామారావు వచ్చాడు, రామారావు ఓటేలా అంటే వాళ్ళు పార్టీ మారినట్ట. రామారావు కూడా చాలా ప్రాబ్లం పెట్టాడు, రామారావును ఓడించారు, మళ్ళీ కాంగ్రెస్ చేశారు వాళ్ళు. అంటే ప్రజలు పార్టీని మారినట్ట, అది వద్దనుకున్నారు. మళ్ళా ఎన్టీఆర్ గెలిపించారు, మళ్ళా ఈయన గెలిపించారు కాంగ్రెస్ వాళ్ళని. విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఇన్నిసార్లు ఎందుకు మారారు? Because of vote. ఎవరు? ప్రజలు. వీడు బాగుంటే వాడు కోటేద్దాం, బాగుపోతే ఇంకోటికేద్దాం. నా సిద్ధాంతం అదే. ఇది తప్ప నేను ఎలాంటి చండాల పనులు చేయను, చేయను, చేయను.
ఇంకా where is politics, where is honesty? నువ్వే చెప్పు. తప్పు నీ నిర్ణయం, నీ పార్టీ, నీ ఇష్టం, నేను కాదంట్లా. నేను ఎందుకంటాను, నేను కూడా పౌరుని కాబట్టి, నువ్వు కూడా నాకు తెలిసిన వాడే కాబట్టి, ఈ ఆంధ్రప్రదేశ్లో నువ్వు కూడా ఒక రాజకీయ నాయకుడు అయ్యావు కాబట్టి, నువ్వు ఇన్ని రకాలుగా మా నాయకుడిని తిడుతున్నావు కాబట్టి ఇది కూడా అడ్వైజ్గా చెప్పా. నేను నీ గురించి తిట్టే అవసరం లేదు, ఇంకా ఎలాంటి నువ్వు నన్ను తిట్టే అవసరం లేదు. అది నిజమా కాదా? వాళ్ళిద్దరూ తెలివిగల వాళ్ళు కాదా? అమాయకులు అనుకుంటున్నావా? ఎవరు ఈమె బ్రహ్మిణి? బ్రహ్మిణి అమాయకురాలా? ఏమని తెలుసా నువ్వు? అయ్యో పాపం పాపం బ్రహ్మిణి అని చాలా ఫీల్ అయిపోతున్నావు కదా నువ్వు. ఆమె ఉంది, నేను మా ఆయన అటు వెళ్ళాడు, మా మామయ్య జైలుకి వెళ్ళాడు, మా అత్త అటు వెళ్ళింది, ఎటు వెళ్ళింది, మా దేవాంశం మాత్రం ఒంటరి వాడైపోయాడు. మనం జనం ఏమంటే ఆడాళ్ళ మీద అయ్యో పాపం, అయ్యో చిన్న బిడ్డోడిని పాపం పక్కన వదిలిపెట్టేసేసి తిరుగుతున్నారు మా పాపం, ఊళ్ళు పాపం వీళ్ళు. ఒంటరి అయిపోయింది ఎవరు తెలుసా? బ్రహ్మిణి, మీ తాత. మీరందరూ కలిపి ఒంటరి వాడిని చేసి వెన్నుపోటు పొడిచి సావటానికి కారణమయ్యారు. ఇక్కడ ఒక అవినీతిపరుడు జైలు రిమాండ్లో ఉంటే ఎంతగా మీరు జనానికి ఎగబడిపోయి ఆగస్టు 2వ రోజు దీక్ష చేస్తూ ఇంత తపయాయిస్తున్నారే. ఇదే రామారావుని చెప్పుతో కొట్టినప్పుడు కనీసం కన్నీళ్ళు పెట్టారా? ఎవడైనా అడ్డుపడ్డారా? పవన్ కళ్యాణ్ విను, వింటే పోయేదేం లేదు. నేను మంచి ఉంటే తీసుకో, చెత్త ఉంటే తిట్టి పక్కన పడేయ్. వాళ్ళు ఎలాంటి వాళ్ళు చెప్తున్నా, అత్తకోడలు ఎలాంటి వాళ్ళు, ఎలాంటి క్లేవర్సో చెప్తున్నా. నువ్వు అమాయకుడివి, వాళ్ళు దండం పెట్టగానే నేను డాష్ నేను మీతో వస్తున్నా, మీకు అభయం ఇచ్చేసా.
చివరికి అతను కూడా అంటాడు, పవన్ దేవుడు మన అప్పుడు దాకా అన్ని తిట్టినోడు ఎవరు, మన చంద్రబాబు కొడుకు, పవనన్న వచ్చాడు, కొట్టేశాము మేము ఇక. అప్పుడు దాకా ఏమన్నాడు, పవన్ అన్నయ్య చెప్పావుగా, నువ్వే చెప్పావుగా పవన్ అన్న ఎన్ని తిట్టాడో నిన్నని. అది క్లవర్ అంటే అది. నీకు క్లవర్ లేదు, దాని మీద క్లారిటీ లేదు. That only can say God only bless you.